జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు సందేహ నివారిణి అనే కార్యక్రమంలో అప్పారావు గారు పంపించినటువంటి ఒక ప్రశ్నకు శాస్త్రయుక్తమైనటువంటి సమాధానం ఇస్తాను. ఆయన పంపించిన ప్రశ్న ఏమిటంటే, SAHASRARAM ఎప్పుడు తెరుచుకుంటుంది? SAHASRARAM తెరుచుకుంటున్నట్లుగా మనకు ఎలా తెలుస్తుంది? సహస్రారాన్ని తెరుచుకునేటట్టు చేయటం ఎలా? దీనికి సంబంధించి శాస్త్రయుక్తమైనటువంటి వివరణను ఇప్పుడు మీకు అందిస్తాను. వాస్తవానికి ధ్యానం సర్వరోగ నివారణి. అన్ని రకాల జబ్బులకు, సమస్యలకు, మానసిక ఒత్తిళ్లకు సమూల శాశ్వత పరిష్కారం ధ్యానమే, మరొక ప్రత్యామ్నాయం లేదు. అయితే ఆ ధ్యానం ఎలా ఉండాలి? ధ్యానంలో ఏం జరుగుతుంది? ధ్యానం సక్రమంగా కొనసాగుతున్నట్లుగా మనకు రుజువుల ఆధారాలు ఏమిటి? ఇటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. ధ్యాన మండలి ద్వారా మూడు రకాల ధ్యానాలు అందించబడుతున్నాయి. ఒకటి ఆత్మశుద్ధి YOGAM, రెండవది సోహం ధ్యానం, మూడోది పూర్ణ మంత్ర ధ్యానం. సంపూర్ణ ఆరోగ్య యోగ శిబిరంలో ఆత్మశుద్ధి యోగాన్ని అందిస్తున్నాం. నిత్యానంద యోగ శిబిరంలో సోహం ధ్యానాన్ని అందిస్తున్నాం. సంకల్ప సిద్ధి యోగ శిబిరంలో పూర్ణ మంత్రాన్ని అందించడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు? ఒక వ్యక్తిని ఆత్మస్థితికి చేర్చి జీవిత పరమార్థాన్ని నెరవేర్చి, జీవిత సంకల్పాన్ని నెరవేర్చి, జీవితాన్ని సద్వినియోగపరుచుకునే విధంగా, సార్థకం చేసుకునే విధంగా అన్ని రకాల బంధాల నుండి సమూలంగా విడుదల గావించేవి ఈ ధ్యానాలు. అయితే వీటిలో ప్రాథమికమైనది ఏమిటంటే ఆత్మశుద్ధి YOGAM. దీన్ని సంపూర్ణ ఆరోగ్య యోగ శిబిరంలో ధ్యానాలకు ఉపదేశించడం జరుగుతుంది. ఈ ధ్యానాన్ని నాకు ప్రసాదించినటువంటి మహానుభావులు భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారు. ఇది క్రియాయోగం. ఋషులు మానవాళికి అందించినటువంటి మహత్తరమైనటువంటి కానుక.
ముందుగా ధ్యానం అంటే ఏమిటో తెలుసుకుందాం. ధ్యానం అంటే మననం, స్మరణ, తపస్సు, ఉచ్చారణ వగైరా. ఇంగ్లీషులో దీన్ని ఏమంటారంటే కాంటెంప్లేషన్ అంటారు. కాంటెంప్లేషన్ అంటే ఒక విషయాన్ని పదే పదే మననం చేసుకోవటం. ఒక విషయాన్ని పదే పదే మననం చేసుకోవటమే కాంటెంప్లేషన్. అయితే ఈ ధ్యానంలో కీలకమైనటువంటి అంశం ఏంటంటే VISHWASAKTI నేరుగా దేహంలోకి ప్రవేశించటం. గతంలో ఋషులు ఈ ధ్యానాలను కొనసాగించి వారి యొక్క అనుభవసారాన్ని ప్రపంచానికి అందించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు అందులో ఆత్మశుద్ధి YOGAM అనేది చాలా కీలకమైంది. అదేంటంటే ఆత్మను ఆవహించి ఉన్నటువంటి సంస్కారాల మాలిన్యాన్ని సమూలంగా తొలగించటం. రెండవది, ప్రాణశక్తి ద్వారా దేహాన్ని ఆపాదమస్తకం చైతన్యవంతం చేయటం. ఆత్మశుద్ధి YOGAM, ఆత్మను శుద్ధి చేసేటటువంటి YOGAM కాబట్టి దానికి ఆత్మశుద్ధి YOGAM అనే పేరు వచ్చింది. అయితే ఈ యోగానికి వెళ్ళబోయే ముందు ప్రిపరేషన్ జరగాలి. ప్రిపరేషన్ జరగాలి. ఏమిటా ప్రిపరేషన్ అంటే మనసును ధ్యానానికి సంసిద్ధం చేయాలి. మీకు ఒక విషయం చెప్తున్నాను. జ్ఞానము, ధ్యానము, యోగము మూడు కూడా అత్యంత సన్నిహితమైనటువంటి అంశాలు. జ్ఞానము, ధ్యానము, YOGAM. ధ్యానం అంటే ఇంతకుముందు నేను చెప్పాను, మననం, స్మరణ, ఉచ్చారణ, తపస్సు, ఇదంతా కూడా ధ్యానం కిందకు వస్తుంది. ధ్యానం కొనసాగుతూ ఉన్నప్పుడే తప్పనిసరిగా మనిషికి YOGAM సిద్ధిస్తుంది. YOGAM అంటే జీవాత్మను పరమాత్మను అనుసంధానం చేయటాన్ని YOGAM అంటారు. సూక్ష్మ శరీరాన్ని స్థూల శరీరాన్ని సమన్వయం చేయటమే YOGAM అంటారు. అయితే ఈ ధ్యానానికి వెళ్ళబోయే ముందు మనిషికి ఏం కావాలి? ప్రిపరేషన్ కావాలి. ఏమిటా ప్రిపరేషన్ అంటే జ్ఞానం.
జ్ఞానం లేకుండా ధ్యానానికి వెళితే ఏమవుతుంది? జ్ఞానం లేకుండా ధ్యానానికి వెళ్ళేటట్లయితే సున్నితమైన, విలువైన, సూక్ష్మమైన, అనంతమైనటువంటి మేధస్సుపై మనం చేసేటటువంటి ప్రయోగం ఏమాత్రం వికటించినా జీవితం సమూలంగా దెబ్బతింటుంది. ఆధ్యాత్మిక మార్గం లోతైనటువంటి అనంతమైనటువంటి మహాసముద్రం లాంటిది. తెలుసుకునే కొద్దీ దానికి సంబంధించినటువంటి అనుమానాలు ఇంకా పెరుగుతూ ఉంటాయి. సందేహ నివృత్తి జరిగిందనుకోండి, మనసు సంతృప్తిగా ఉంటుంది. సందేహ నివృత్తి జరగలేదనుకోండి, అంతరంగం అసంతృప్తిగా ఉంటుంది. అంతరంగం అసంతృప్తిగా ఉన్నప్పుడు ధ్యానం కొనసాగిస్తే చాలా ప్రమాదకరం. అందువల్ల ఆధ్యాత్మిక మార్గం ఎంత క్లిష్టమైందో ధ్యానాన్ని కొనసాగించేటటువంటి విధానం కూడా అంతే క్లిష్టమైంది. జ్ఞానం లేకుండా యోగానికి వెళ్ళకూడదు. ఎందువలన దాని గురించి తెలుసుకుందాం. మానవుడికి మూలం మరియు ఆధారం ఏమిటంటే మనసు. మానవ జీవితానికి మూలం మరియు ఆధారం ఏమిటంటే మనసు. మనసే మనిషికి మూలమవుతుంది. ఆ మనసే మనిషిని నడిపిస్తుంది. ఆ మనసు మనోచైతన్యం ద్వారా ఆవిర్భవిస్తుంది. ఎప్పుడైతే మనసు పనిచేస్తూ ఉంటుందో మనిషి ఆ మనసుకు అనుగుణంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. మనసు పనిచేయటం ఆగిపోయిందనుకోండి, మనిషికి మరణం సంభవించినట్లే. మానవ జీవిత పరమార్థం ఏమిటంటే ఆరోగ్యం ఉండాలి, సుదీర్ఘాయు ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలి, అంతరంగం సంతృప్తిగా ఉండాలి, అన్నిటిని మించి ఆనందం ఉండాలి. ఈ ఆరోగ్యం ఎలా సిద్ధిస్తుందంటే అంతరంగ శుద్ధి ద్వారా ఆరోగ్యం సాధ్యమవుతుంది. అంతరంగం కలుషితంగా ఉంటే శరీరం జబ్బుల పాలవుతుంది. అంతరంగం శుద్ధి అయితే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఆరోగ్యం అనేది శాశ్వతంగా ఉండాలి తప్ప తాత్కాలికం మాత్రం కాకూడదు. ఆరోగ్యం ఉందనుకోండి, ఎక్కువ కాలం జీవించవచ్చు కదా. ఎక్కువ కాలం జీవించామనుకోండి, సంస్కారాలు కరిగిపోయి సంపూర్ణ స్వేచ్ఛతో జీవితాన్ని ముగించవచ్చు కదా. అదే తక్కువ కాలం జీవించేటట్లయితే సంస్కారాలు మిగిలుంటాయి. సంస్కారాలు మిగిలుండి భౌతిక దేహం నుండి జీవుడు వేరయ్యేటట్లయితే జీవభావాన్ని కరిగించుకోవటం కోసం మరలా శరీరాన్ని వెతుక్కోవలసి వస్తుంది. బ్రతికుండగానే జీవుడు కరిగిపోయాడు అనుకోండి, మరొక దేహం యొక్క అవసరం ఉండదు కదా. కాబట్టి ఆరోగ్యం కావాలి, సుదీర్ఘాయు ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలి, సంతృప్తి ఉండాలి, అన్నిటి మించి ఆనందం ఉండాలి. ఆనందం లభించింది అనుకోండి, ఏమి లేకపోయినా పర్వాలేదు. ఆనందం పోయిందనుకోండి, ఏమున్నా ఎంతున్నా సరే ఇది మొత్తం బురదలు పోసిన పన్నీరే కదా. ఇక ఆత్మశుద్ధియోగం ఎలా కొనసాగించాలి, SAHASRARAM ఎలా తెరుచుకుంటుంది, SAHASRARAM తెరుచుకున్నట్లుగా మనకి రుజువులు ఏమిటి, ఆధారాలు ఏమిటి, దీని గురించి ఒకసారి లోతుగా అధ్యయనం చేద్దాం. సాధనలో ఉన్నప్పుడు శరీరము, మెడ, తల మూడు ఒకే వరుసలో ఉండాలి. మానవుడి యొక్క శారీరక నిర్మాణంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, మానవుడు భూమికి లంబకోణంలో ఉంటాడు, రెండు కాళ్ళతో సంచరిస్తూ ఉంటాడు. భూమికి లంబకోణంలో ఉండి రెండు కాళ్ళతో సంచరిస్తున్నటువంటి మానవునిలో రెండు అవయవాలు అద్భుతంగా పనిచేస్తాయి. అవేమిటి? మెదడు, వెన్నుపాము. అందుకే మీరు గమనించండి, మెదడు వెన్నుపాములు రెండు కూడా బలమైనటువంటి ఎముకలతోటి సురక్షితంగా జీవితాంతం రక్షించబడుతూ ఉంటాయి. కపాలం లోపల మెదడు ఉంటుంది, వెన్నుపూసల యొక్క లోపల భాగంలో వెన్నుపాము ఉంటుంది. మెదడు వెన్నుపాములను యోగరహస్యం ఉంటుంది. మెదడు వెన్నుపాము రెండు సమర్థవంతంగా పనిచేయాలంటే తప్పనిసరిగా మానసిక సంసిద్ధత కావాలి, జ్ఞానం కావాలి. జ్ఞానం లేకుండా ధ్యానం లేదు, ధ్యానం లేకుండా యోగం సిద్ధించే ప్రసక్తే లేదు. అందుకు ధ్యానంలో కూర్చోబోయే ముందు శరీరాన్ని సమాయత్తం చేయాలి. శరీరం ఎలా ఉండాలి? దృఢంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉండాలి.
పుష్కలంగా ప్రాణశక్తి ఉందనుకోండి, శరీర అవయవాలు సమర్థవంతంగా జీవితాంతం పనిచేస్తూ ఉంటాయి. కర్మలు చేయటానికి శరీరం సహకరిస్తుంది, కర్మల మోతాదు తగ్గుతుంది. మనిషి కర్మరాహిత్యానికి, జన్మరాహిత్యానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే శరీరము, మెడ, తల మూడు నిటారులో ఉన్నాయనుకోండి, దానికి ముందు జ్ఞానపరంగా పరిణతి చెందటం జరిగిందనుకోండి, ఆ జ్ఞానం కూడా ఎలా ఉండాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం, ఇంటిగ్రేటెడ్ మోనిస్టిక్ స్పిరిచువల్ నాలెడ్జ్. ఈ పదం చాలామందికి ఇంతకుముందు వినుండకపోవచ్చు ఈ పదాన్ని, కానీ ఈ పదం SATYASAIDHYANAMANDALI ద్వారానే బహిర్గతమైంది. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం అంటే భగవంతుడికి సంబంధించింది. అద్వైతం అంటే అంతరంగంలో ఉన్నటువంటి భగవంతుడిని గుర్తించటం. పరిపూర్ణం అంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని గురించి తెలుసుకున్న తర్వాత మనిషికి జ్ఞానం పట్ల వైరాగ్యం వస్తుంది, వ్యతిరేకత వస్తుంది, ఇకేమీ తెలుసుకోవలసినటువంటి అవసరం లేదనేటటువంటి భావన కలుగుతుంది. ఎప్పుడైతే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ఉంటుందో శరీరం స్వాధీనం అవుతుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. శరీరము, మెడ, తల మూడు నిటారుగా ఉన్నాయి అనుకోండి. తల లోపల ఏముంది? మెదడుంది. వెన్నుపూస లోపల ఏముంది? వెన్నుపాము ఉంది. మెదడు, వెన్నుపాము రెండు కూడా ఒకే అవయవంగా కనిపిస్తాయి. మనం తెలుసుకోవటం కోసం మెదడును వెన్నుపామును విభజిస్తున్నాం, కానీ అవి రెండు ఒకటే. ఇకపోతే మెదడు, వెన్నుపాము రెండు కూడా ఒకే వరుసలో ఉండి నిటారుగా ఉండి ఒకదాంతో మరొకటి అనుసంధానమై ఉన్నాయనుకోండి, శరీర అవయవాలు సమర్థవంతంగా పనిచేస్తాయి. దీనికి మనం ఏం చేయాలి? పొరపాటును కూడా ధ్యానం కొనసాగించేటప్పుడు కుర్చీలో కూర్చోకూడదు, అడుగున మందమైనటువంటి దిండ్లు వేసుకోకూడదు. శరీరము, మెడ, తల మూడు నిటారుగా ఉండే విధంగా శరీరాన్ని సమాయత్తం చేయాలి. ఇక ఆ తర్వాత ఏం చేయాలి? ధ్యానానికి మనసును సంసిద్ధం చేయాలి. ఎలా? ముందు ఆలోచనల వేగం తగ్గించాలి. తర్వాత శ్వాసను గమనిస్తూ కొద్దిసేపు ఉండాలి. ఆ తర్వాత కఫాలం మధ్యలో ఉన్నటువంటి సహస్రారాన్ని గమనిస్తూ ఉండాలి. ఆ తర్వాత భృకుటి మధ్యంలో ఉన్నటువంటి ఆజ్ఞా చక్రాన్ని గమనిస్తూ ఉండాలి.
ఎప్పుడైతే శరీరము, మెడ, తల మూడు నిటారుగా ఉండి, ఒకటి ఆలోచనల వేగం తగ్గాలి, ఆ తర్వాత శ్వాస స్వాధీనం కావాలి, ఆ తర్వాత SAHASRARAM స్పృశించబడాలి, ఆ తర్వాత ఆజ్ఞా చక్రం చైతన్యవంతం కావాలి. ఈ నాలుగు జరగాలి. నాలుగు జరగాలంటే అంతరంగాన్ని మనం ఏ విధంగా స్వాధీనపరచుకోవాలి, దాన్ని చూద్దాం. చూడండి, మనిషికి నిరంతరం ఆలోచనలు వస్తూ ఉంటాయి. ప్రతి క్షణం ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఆలోచనలు వస్తూ ఉన్నాయి అనుకోండి, అంతరంగం శుద్ధి అవుతూ ఉంటుంది. కానీ మానవుడిలో ఉన్నటువంటి ఒకే ఒక బలహీనత ఏమిటంటే ఆలోచన రహిత స్థితి కావాలని ఆశిస్తూ ఉంటాడు. అసలు ఆలోచనలే ఉండకూడదు అనుకుంటాడు. ATMASTITI ని అందుకోవాలనుకుంటాడు. అదే పరిపూర్ణమైనటువంటి స్థితి అనుకుంటాడు. ఆ విధంగా ఆశించి ధ్యానం కొనసాగిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఆశిస్తామో, ఆలోచనలు వస్తున్నప్పుడు వాటిని మనం ఏం చేస్తాం? వ్యతిరేకిస్తూ ఉంటాం. ఒక ఆలోచనను అంగీకరిస్తే ఎలా ఉంటుంది, వ్యతిరేకిస్తే ఎలా ఉంటుంది? అంగీకరిస్తే కరిగిపోతుంది, వ్యతిరేకిస్తే పెరిగిపోతుంది. ధ్యానం కొనసాగించడం ముఖ్యం కాదు. ధ్యానానికి సంబంధించినటువంటి విధానాన్ని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకున్న తర్వాతనే ధ్యానాన్ని కొనసాగించాలి. ఎప్పుడైతే ఆలోచనలను వ్యతిరేకిస్తున్నామో వాటి మోతాదు పెరుగుతుంది, శక్తి విపరీతంగా ఖర్చు అవుతుంది. అయితే ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ భౌతిక ప్రపంచానికి సంబంధించినవి. రెండవది, అంతరంగంలో అంతకుముందే రికార్డ్ అయ్యి ఉన్నాయి. దాన్ని ఏమంటారంటే జ్ఞాపక శక్తి అంటారు. ఈ జ్ఞాపక శక్తికి మూలం ఏంటంటే సంస్కారాలు. ఎప్పుడైతే ఆలోచన వేగం తగ్గుతూ ఉందో శరీరం నిశ్చలంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆజ్ఞాచక్రం చైతన్యవంతమైందో అప్పుడు పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అనుభవంలోకి వస్తుంది.
పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం అనుభవంలోకి వచ్చిందనుకోండి, మెదడు కరిగిపోతుంది, చిత్తం శుద్ధి అవుతుంది. అప్పుడేమవుతుంది? SAHASRARAM తెరుచుకుంటుంది, SAHASRARAM ఓపెన్ అవుతుంది. SAHASRARAM తెరుచుకుంది అనుకోండి, VISHWASAKTI నేరుగా కపాలంలో ఉన్నటువంటి మెదడును స్పృశిస్తుంది. విశ్వశక్తిని కాస్మిక్ ఎనర్జీ అంటారు. మనం శ్వాస ద్వారా ప్రాణవాయువుని తీసుకుంటాం, కానీ SAHASRARAM ద్వారా అత్యంత సున్నితమైనటువంటి ప్రాణశక్తిని లోపలికి స్వీకరించగలుగుతాం. ప్రాణశక్తి లోపలికి వచ్చిందనుకోండి, మెదడు సమూలంగా శుద్ధి అవుతుంది కదా. అయితే ఆ ప్రాణశక్తి లోపలికి వస్తున్నట్టుగా మనకి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే, SAHASRARAM ప్రాంతంలో తప్పనిసరిగా ఏదో ఒక రకమైనటువంటి స్పందన ఉంటుంది, ఉద్దీపనలు ఉంటాయి, దురదగా ఉంటుంది. ఆ ప్రాంతం ఓపెన్ అయినట్టుగా మనకి సూచనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే SAHASRARAM మీద దృష్టిని కేంద్రీకరించామో, SAHASRARAM పూర్తిగా ఓపెన్ అవుతుందో, అప్పుడు VISHWASAKTI లోపలకు ప్రవేశిస్తుంది. ఆ VISHWASAKTI లోపలకు ప్రవేశించక ముందు ఆజ్ఞాచక్రం మీద మనం దృష్టిని పెట్టాం కదా. ఆజ్ఞాచక్రం అంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానానికి సంబంధించింది కదా. అందువల్ల జ్ఞానమే మాయా అనేటటువంటి భావన కలుగుతుంది. మరికొంత లోతుగా అధ్యయనం చేయగలిగితే జ్ఞానం కూడా భగవంతుడు అనేటటువంటి భావన కలుగుతుంది. ఎప్పుడైతే అది జరిగిందో VISHWASAKTI నేరుగా కపాలంలోకి ప్రవేశిస్తుంది. అది దిగువనున్నటువంటి వెన్నుపామును స్పృశిస్తుంది. మెదడు వెన్నుపాము రెండు చైతన్యవంతమయ్యాయి అనుకోండి, భౌతిక ఆరోగ్యం సిద్ధిస్తుంది. దాన్ని అదే విధంగా కొంతకాలం కొనసాగించగలిగితే సంపూర్ణ ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది. ఇదంతా శాస్త్రయుక్తమైనటువంటి విధానం. ఈ ఆత్మశుద్ధియోగం అనేది గతంలో ఋషులు సాధన చేసినటువంటి క్రియాయోగం. కాబట్టి దీనిలో కీలకమైనటువంటి అంశం ఏంటంటే, మరొకసారి చెప్తున్నాను, జ్ఞానం, ధ్యానం, యోగం. ఆత్మశుద్ధి యోగంలో చివరి దశకు వచ్చేసరికి మెదడు వెన్నుభావంతో పాటు శరీరం అంతా సంపూర్ణంగా ప్రాణశక్తితో నింపబడుతుంది. అసలు శరీరమే లేదనే భావన కలుగుతుంది. దాన్ని నోబడి స్టేట్ అంటారు. శరీరమే లేదనే భావన కలిగింది అనుకోండి, ప్రజ్ఞ అనంతంగా విస్తరిస్తుంది. దాన్ని ఎవరిబడి స్టేట్ అంటారు.
ఎప్పుడైతే ఈ రెండు అంశాలు అనుభవంలోకి వచ్చాయో అప్పుడు SAHASRARAM చైతన్యవంతమైనట్టుగా మనకి అనుభవంలోకి వస్తుంది. కాబట్టి నేను ఫలానా అనేది అహంకారపు స్థితి, నేను ఏమీ కాను అనేది అహంకార రహిత స్థితి, నేను సర్వత్రా వ్యాపించి ఉన్నాను అనేది విశ్వవ్యాపిత భావన. అది ఎలా తెలుస్తుందంటే రోజులు గడిచే కొద్దీ, జీవితం కొనసాగే కొలది అంతరంగంలో తమోగుణం సమూలంగా తొలగిపోతుంది, రజోగుణం తొలగిపోతుంది, సత్వగుణం కూడా జీవిత అనుభవంలోకి వస్తుంది. ఆ తర్వాత నేను భగవంతుడను అనేటటువంటి అంశం ప్రయోగపూర్వకంగా నిరూపించబడుతుంది. కాబట్టి బిడ్డలారా, అరుదుగా లభించినటువంటి మానవ జన్మను సద్వినియోగపరచుకోండి. SAHASRARAM ద్వారా విశ్వశక్తిని లోపలకు స్వీకరించండి. జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ఇదే నా సలహా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.